హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను ఇంటి దగ్గర నుంచి వస్తున్న వీడియో వన్ వీక్ అయిపోతుందండి. వీడియో అస్సలు అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే అక్కడ సిగ్నల్ లేదు, ఊర్లో పని కూడా ఎక్కువ ఉండడం వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. వీడియోస్ అయితే తీశాను, వన్ వీక్ వరకు ఊర్లో ఉన్న వీడియోసే వస్తాయి. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఇంటి దగ్గర నుంచి ఏ పిండి వంటలు తెచ్చుకున్నాను, అలాగే ఏం తీసుకొచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించాను. అవేంటి అంటే నాలుగు రకాల పిండి వంటలు అయితే మా అమ్మ చేసింది. లడ్డూలు, అరిసెలు, మురుకులు, అలాగే సకినాలు. ఈ పిండి వంటల వీడియోలు తీద్దాం అనుకున్నా, బట్ నేను వెళ్ళేసరికి అమ్మ మురుకులు అరిసెలు చేసింది. నేను వెళ్ళిన తర్వాత లడ్డూలు సకినాలు చేసుకున్నాము. పచ్చి చింతకాయ అండి, ఇప్పుడు జనవరి టైంలో పచ్చి చింతకాయ పచ్చడి పెట్టుకుంటారు కదా, పండుమిర్చి, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, నువ్వులు, చిక్కుడుగాయ, నాటు చిక్కుడుగాయ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తోటకూర, పల్లీలు, కొన్ని రేగ్గాయలు, అల్లం. ఇక్కడ తక్కువ రేటుకి వచ్చిందని అమ్మ ఎక్కువ తీసుకున్నది, నేనైతే కొద్దిగా తీసుకున్నాను ఛాయలోకి అవుతుందని. అలాగే కారం, లడ్డూలు, అరిసెలు, సకినాలు, మడుగులండి. కారం ఇప్పుడు కొత్తగా పట్టిస్తారు కదా జనవరి టైంలో, ఇప్పుడు ఎండిన తర్వాత, అందుకే కొద్దిగా అయితే తీసుకున్నాను. ఇది పాత కారం. ఇవేనండి నేను ఇంట్లో నుంచి తీసుకొచ్చుకున్నాయి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకొచ్చుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము బయలుదేరే టైంలో అయితే మా అమ్మ లేదన్నమాట, ఎందుకంటే ఈరోజు తోట ఏరుతున్నారు మా సైడు. పండుమిర్చిని ఏరేదాన్ని తోటేరుడు అని అంటారు. ఇప్పుడు పని వాళ్ళని కూలోళ్ళని తీసుకొని అయితే పోయింది. మేము బయలుదేరే టైము పదే అయ్యింది. మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుందని అన్నీ అయితే సర్దేసి చెప్పిపోయింది. ఇక మా బాప అయితే ఒక్కడు ఉన్నాడు, బయలుదేరే మేము మమ్మల్ని పడగొట్టేంత వరకు ఉంటానని అన్నీ సర్ది అయితే లగేజ్ మొత్తం సర్దుతున్నారు. మా అమ్మనైతే తీసుకొని వద్దాం అనుకున్నా, కానీ ఇక వాళ్ళకి పని ఉన్నది, ఇప్పుడు వాళ్ళని మందలిచ్చే వశం లేదు. ఫుల్ పని ఉన్నదండి ఊర్లో అయితే, నాట్లేసుడు, తోటలేరుడు, పత్తేరుడు. అందుకే నేను ఎవరిని ఇక తీసుకొని రావట్లేదు. ఎలాగో మా తమ్ముడు హన్మకొండ బస్ స్టాప్ వరకు వచ్చి ఉప్పల్ బస్ ఎక్కిస్తే మా హస్బెండ్ అక్కడికి వచ్చి పికప్ చేసుకుంటాడు, కాబట్టి నాకేం బాధ ఉండదు. లగేజ్ మొత్తం వాళ్ళే బస్సులో పెడతారు కాబట్టి మేమైతే బయలుదేరినామండి. కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వచ్చే టైంలో మా అమ్మ లేదు కాబట్టి అన్నీ సర్దేసి వాళ్ళకు చెప్పేసి అయితే పోయింది. ఫుల్ బాధ ఉన్నది. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో, సమ్మర్లో వస్తాం కాబట్టి ఉగాదికి చెప్పలేము. అప్పుడైతే తక్కువనే ఉగాదికి వచ్చు, ఎందుకంటే ఫుల్ ఎండలు ఉంటాయి, పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి కష్టమే. మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి అయితే మా పాపనైతే పంపిస్తా. వన్ వీక్ అవుతుందండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. ఎప్పట్లాగానే వీడియోస్ చూసి లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హన్మకొండ అయితే వచ్చామండి. మీరు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో లేదా మీ ఇంట్లో పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమేమి పిండి వంటలు తీసుకొచ్చుకున్నారో కూడా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ రావట్లేదు, ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాతనే కామెంట్ చేయండి. Thank you for watching.